ఈ తెలుగు నేలపై తడియారని నెత్తుటి సాక్ష్యం దళితుల ఊచకోతకు ప్రధాన చిహ్నం కారంచేడు అంటారు. దగ్గుబాటి చెంచురామయ్య గారు అంటే మీ నాన్నగారు నిర్దోషి, దోషులు వేరే వాళ్ళు ఉన్నారని మీరు ఒక బాంబు పేల్చారు. సార్, ఏంటి మీ ఓవరాల్గా మీ ఒపీనియన్ ఏంటి కారంచేడు ఘటన పైన?
ఈ విషయాన్ని నేను సమర్థించలేదు. ఆ చర్యని, ఆ దురాఘాతాన్ని ఖండించాను, ఖండిస్తాను కూడా. సభ్య సమాజంలో ఎవరూ కూడా దీనిని అభిలషించరు. అటువంటి సంఘటన జరిగింది. నా కంటెన్షన్ ఏంటంటే, ఈ సంఘటనలో మా కుటుంబము, మా తండ్రి పాత్ర అనేటటువంటిది ఏమాత్రము లేనటువంటి దానిని ఏ విధంగా ఒక వ్యక్తి దీన్ని ప్రచారం చేయటం జరిగింది, దానిలో వాస్తవం ఏంటి, మా నాన్నగారి యొక్క పాత్ర దీనికి పరిమితమైనటువంటి వ్యక్తినే కానీ నేను ఆ చర్యని సమర్థించటము లేకపోతే వాళ్ళకి వత్తాసు పలకటము చేసినటువంటి వ్యక్తులకి అనేది నా నైజము కాదు. నా గత 40 సంవత్సరాల ప్రజా ప్రస్థానంలో ఏనాడు ఏ ప్రాంతంలో కూడా నేను నాకు ఓటు వేసినటువంటి కానీ లేకపోతే నా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో కానీ ఎక్కడా కూడా వారి మీద ఒక అఘాయిత్యము, దౌర్జన్యము చేయటం కాదు. పైపెచ్చు వాళ్ళు నాతోటి పాటు ఎంతో అన్యోన్యంగా జీవనం సాగించినటువంటి విధానం నా కళ్ళ ముందు ఉన్నది. అది యథార్థము, సత్యము. ఎక్కడికి వెళ్ళినా ఆయా గ్రామాల్లో, పర్చూరు, చీరాల, అద్దంకి, ఆ గ్రామాలు, ఒంగోలు, ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక్కడు కూడా మా కుటుంబం కానీ మేము కానీ అటువంటి చర్యలకు పాల్పడతామని కానీ అటువంటి వాటిని సమర్థిస్తామని కానీ ఏనాడు ఒప్పుకోరు. ఇది యథార్థము, సత్యం. అదే నేను వీడియో ద్వారా, అది కూడా పదే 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 మళ్ళీ మా కుటుంబం, మా నాన్నగారి గురించి పద్మారావు గారు ప్రస్తావన చేస్తూ ఉన్నటువంటి నేపథ్యంలోనే నేను ఇది ఎందుకైనా నా బాధ్యత కదా, నేను చెప్పవలసినటువంటి బాధ్యత కదా, ఇది ప్రజలు నమ్ముతా ఉన్నారేమో అనేటటువంటి భావంతో నన్ను తెలిసినటువంటి వాళ్ళు, నా చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ సామాన్య ప్రజానీకం ఎవరికి కూడా దీన్ని నమ్మరు. కానీ మిగతా లోకం ఉందే, ఇవాళ మీడియా ద్వారా చూస్తున్నటువంటి లోకానికి ఇది ఇంకొక రకంగా అర్థమవుతుంది అనేటటువంటి భావంతో నేను ఇప్పటికైనా, గతంలోనే నేను ఒకసారి రాశాను దీని మీద, ఈ యథార్థాన్ని ఇట్లా ఇట్లా ఉందని చెప్పి. అయితే వీడియో చేయలేదు. ఇవాళ వీడియో మాధ్యమానికి ఉన్నటువంటి ప్రసారం ఎక్కువ. నేను ఇంకా ఇప్పటికీ 2 రోజులు కూడా కాలేదు, 1.5 రోజు అయింది. నేను చేసినటువంటి వీడియోని దాదాపు 8 లక్షల మంది వీక్షణ చేసినట్లుగా నాకు రికార్డు ఉంది. దాంట్లో కామెంట్స్ అటు ఇటు పెట్టుకుంటా ఉన్నారు. కానీ నేను వాటిని ఏమిటిని కూడా ఖండించడం కానీ ఇంకోటి కానీ చేయటం లేదు. కేవలం మాకు సంబంధించినటువంటి నాకు తెలిసినటువంటి విషయాల్ని, అక్కడ ఉన్నటువంటి వాస్తవాన్ని చెప్పడానికి ప్రయత్నం చేశాను కానీ ఒకరిని దూషించడానికో లేకపోతే ఉద్యమాన్ని ఏదైనా తూట్లు పడవటానికో నేను ఆ పని చేయలేదు, ఆ పని చేయను.